ఎవరెవరు వాళ్ళు పది కానీ ఇరవై కానీ వేసుకొని నూట ఒక టెంకాయ ఉన్నాయి, నిమ్మకాయలు నూట ఇరవై ఉన్నాయి.
ఫస్ట్ ఆ ముసలాయపని తీస్తే.
స్వామి కొండకు గంగ పూజకు కనగానపల్లి అతుకల్లపట్నం పెదయ్య స్వామి, అదేవిధంగా బొమ్మేపర్తి తాడిచర్లప్ప ఈ దేవర్లు రెండు గిరి ప్రదక్షిణకు విచ్చేసిన సందర్భంగా శ్రీ కాటమయ్య స్వామి గుడి తరపున సాదర స్వాగతం పలుకుతూ తదనంతరం జల్ది పూజకి బయలుదేరి వెళ్ళి జల్ది పూజ అనంతరం గిరి ప్రదక్షిణకు బయలుదేరడం జరుగుతున్నది. నేను బత్తిని కొండన్న, ఈ ఆలయంలో ఉన్నటువంటి ఒక అర్చకుడు, అర్చకుల్లో ఒకరిని. అయితే ఈ గిరికి కొంత మహిమలు ఉన్నట్లుగా ఆ విషయాలు మీతో ఇంతకుముందు నేను పంచుకున్నాను. ఇప్పుడు ఆ మహిమలు అనేటివి మరి సంజీవిని పర్వతం హనుమంతుడు తీసుకుని వచ్చే ఆ సందర్భంలో, లక్ష్మణదేవర మూర్ఛ తేలిచ్చే ఆ సందర్భంలో ఓ తునియ ఈ గిరియందు పడి ఉందని చెప్పేసి, మరి అటువంటి మహిమాన్విత సంజీవిని మూలికను కానలేనని చెప్పేసి ఆంజనేయుడు ఈ పర్వతాన్ని కూడా తీసుకుని వెళ్ళే ఆ సందర్భంలో హనుమంతుడిని మాల్యవంతుడు అటకాయించడం, మరి ఆ ఆ సందర్భంలో ఈ కొండని ఇక్కడే ఉంచాలా అని చెప్పేసి ఆ మాల్యవంతుడు కోరిన సందర్భంగా హనుమంతుని యొక్క పాదం ఈ గిరికి ఈ ఈ గిరికి పశ్చిమ దిశన ఆయన పాదాన్ని ఉంచడం, మరి అటువంటి ఈ మహిమాన్విత ఈ పర్వతానికి విచ్చేసినటువంటి ప్రజలైతేనేమి, భక్తులైతేనేమి, ఆ బీరదేవుళ్ళు అయితేనేమి, ఎందుకంటే వాటి యొక్క ప్రాణ ప్రతిష్ట, ఆవాహన శక్తి పునఃప్రతిష్ఠ నిమిత్తం ఈ ఇక్కడ వచ్చేసి విశేషమైనటువంటి గంగ పూజలు చేసుకొని గిరి ప్రదక్షిణకి వెళ్తారు. ఇంతకు ముందే ఇంతకు ముందైతే ఇదే ఛానల్లోనే ఈ మహి ఈ కొండ యొక్క మహిమలు, ఈ దేవుని యొక్క మహిమలు ఇంతకు ముందే ఆ మీ దృష్టికి తీసుకొని వచ్చినాను. మరొకసారి అవన్నీ వీక్షిస్తారని భక్తులను కోరుతున్నాను.
కర్ణాటకದಲ್ಲಿ ಹರಿನಾಡದಲ್ಲಿ ನಾಡು ಬಂದರೆ ಕೂತ್ರಿ ಕೂತ್ರಿಕೊಂಡ ಗೋపాಲ ಸಿದ್ಧ ನಮೇಡಿ ಪಡಸಾಲಿ ಕೋಯಿಲಿ ಹುಲಿ ರಾಗಿವನ್ನಿವಾಡ ఆనాటి తినికొండ ఉన్నవద్ద కల్లు ఉన్న తిరుగుదురాయ విజయనగరమోడ విజయనగరమోడ తిగనాలు కర్యన్న నల్లమల నాటకాడ నల్లమల యాటకాడ ఎంచిల్లి చెల్లి ఆటకాడ ఇల్లి డాగురి ముద్రను భగవాని పాటి ముద్రను కట్టేడు సముద్రానికి ప్రణాని ముద్రను గురుడా హరిగురుడా.
అక్కురుడా ఆదినారాయణమూర్తి అవన్నారాయణమూర్తి చక్రాల వేరే గుండకు శని చెలియ మృగం కరియన్న అగ్రూరి కరన్న పల్లి కరన్న కొండమేటి గడ్డన పుట్ట శిలగరాయుడు పన్నెండు మనువులు కడారు గగనానికి ఎగరేసి ముడినప్పుడు కనగానల్లి గానకర్త కలిక వైకుంఠ వాస చేతిలో చేయబెట్టి చేతి బాధలు ఎత్తివంట, నోటి బాధలు ఎత్తివంట, పెద్దలకిచ్చిన వరము తప్పావు, పిల్లలకి ఇచ్చిన వరము ఇది బాధలు తప్పావు, ఉప్పు సప్పనైనా చెరుకు సేదైనా నువ్వు ఇచ్చిన ప్రభావం తప్పావు. విజయనగర పట్నంలో తిరువన్నాగర్ను ప్రవాణిత్వంట, కళ్యాణ దేవోత్సవం ప్రవాణిత్వంట, కళ్యాణడియా బండి బందరాడియా హెచ్చరిక పరాకు ఎవరు వేరే తోటము మూతల మేడ గిడిగిడి రాయరాళ్ళ పట్నము నడవేర ఇద్దువంట అంబీర భాష బంధు ఏముంటుంది రేడందు పురిక కలక్కండు అందరికి సాదరికి ఎచ్చరికెద్దంట. గుణాలు అలా మాడుతుంట అలమందు కులాన్ని నిర్ధారణ చేద్దామంట, వెలుగోడు కాపుల్ని ఉన్నతం చేద్దామంట. నమ్మ గురువు రేవణా సిద్ధయ్యకి కొత్త సిన్నార్తి, నమ్మ గురువు ఆంధ్ర ముత్తప్పకి కొత్త సిన్నార్తి, పంచమన్న తీర్థులు అట్ట తీటీలు.
బుదురు బుదురుగండ బుదురు బుదురుగండ త్రికాల సిద్ధ మేటి కట్టిన పగడశాల కోగిలి కోగిలి రఘువెండి వాడ నాటి ఉచిని కండ ఇచ్చిన తిరుపాదాలకు ముందు సన్నార్తే పుడక పూజ గలవాడ పుడక పెళ్ళి లేనివాడ కానకర్త ఇచ్చిన వరము నువ్వు తప్పావు, నువ్వుకిచ్చిన వరము బాలు తప్పావు. అరుడా అక్కురుడా చక్రాల వైరి నేను నీ బాల గుప్ప చెలియా గండ ముక్క జాన మందల మందు వాకిలే గండ అడుగు ధరించిన వాడు గౌరు శ్రీ గండు మల్లయ్య మల్లేశ్వర పుట్టు మైదానమా మల్లయ్య తామర మల్లయ్య పూజలు కొట్టివయ్యా ఐనూరు లింగమా జడ లింగాలు దాన్ని పూజ అని పూసినట్టుండు కాడని పూజ కేసిన పూజ వేలు వేలు చేస్తున్నా వేలు చేస్తున్నా చలం చేస్తున్నా వేలు చేస్తున్నా వాళ్ళని వేలలో కనుగోడు జల్లులు ఒక దగ్గర పాలు పోసే ఒక పేరు చలం చేస్తున్నా. గమ్మురు గమ్మున గమ్మురు గమ్మున రావయ్యా సూర్యుతలకు పాల పద్మములకు నమస్కారములయ్యా. ఆకలి కొట్టినని చదువులు హారికంప కొట్టినని హారికంప కప్పిల్లో కాసిగిరిలన్నీ అది పడగా నుండి రౌదూరు తప్ప రచనా యోగానికి వచ్చిన సాట కొండ.
మల్లేశ్వర మేలిన చలి ఏలిన రామచంద్రుడే మల్లేశ్వరుడు గిగిసదులంటినా గిగిసదులంటినా నీళ్ళకి నిప్పటినా నీళ్ళకి నిప్పటినా నిప్పమాడు తప్పదురా ఇల్లారాని వడియా అన్ని బందరాని వడియా ఎత్తిరి పరాకు ఎత్తిరి పరాకు తగలబెల్ల టమటమా మీద గిడిబిడే రాళ్ళ పట్టమంత వేలు వస్తున్నట్ట వేలు పోతు మందు పుట్ట తల తందు కందిరి తలకాయకొండు కందిరియే కావిరియే అది విడితిగద్దంట పన్నెండు మనులు పన్నెండు మనులు ఉప్పు కడారినే ఉప్పు కడారినే ఎగనానికి ఎగిరేసి బ్రహ్మ మీద వాళ్ళకి మాడుతున్నట్ట చిన్న చిరుపాదాలకు సన్నార్తే ఇవన్నీ బిరుదులా ఇవన్నీ బిరుదులా కూడా డ్యూటీలా చల్ల వారికి పరమేగ.
తోడేడి బాల తోడేడి బాల తొడిగిప్పు చెలియా చిన్నదైదరగండ కూడిది గుబ్బ కుడిముక్కు జాన బంధువు వాకిలి నంది ముందల బగితి ముందర మున్నూరు కోటికి లింగవలకొండ అన్నవల్ల అతకళ్ళు చెల్లికి చెల్లి కొల్లు నీ చిన్ని చిరిపాదాన్ని కొందు శరణార్థే నీ చిన్ని చిరిపాదాన్ని కొందు శరణార్థే. అక్క ముక్కాలమ్మ బిడవెల్లప్ప కంచె వచ్చిన రాయ తండ్రి పరమదేవ తాయసూరమ్మ నీ చిన్ని చిరిపాదాన్ని కొందు శరణార్థే నీ చిన్ని చిరిపాదాన్ని కొందు శరణార్థే. అర్దల్లి దలియా మిరుదల్లి మీసము నొసటి బొత్తి బొట్టు దనకుండ గంగమ్మ నీ చిన్ని చిరిపాదాన్ని కొందు శరణార్థే నీ చిన్ని చిరిపాదాన్ని కొందు శరణార్థే. సుత్తి సుంబారు గావించిరంట ఎత్తు నలుగులు వీళ్ళతో వీళ్ళు బందంతా ఇరువుజ్జిని రాయ ఓరిగల్లు తోరిగల్లు తొలత భవాని పలుకుంది శంకరతాయి నీ చిన్ని చిరిపాదాన్ని కొందు శరణార్థే నీ చిన్ని చిరిపాదాన్ని కొందు శరణార్థే. అననోరు అనియో ననియో కడదరువులి సాధారంతా అలుడు కొలిపి బండరాయిని కొలదంతా ఇరువుజ్జిని రాయ నీ చిన్ని చిరిపాదాన్ని కొందు శరణార్థే నీ చిన్ని చిరిపాదాన్ని కొందు శరణార్థే. కాలద గండ కరవద గండ రక్కసి గండ రవాలిది గండ ఇదే గండ ఇది నా దునికి మెండు జంగడి చేర్ల గండురుద్ది కంకణము ముద్దు ముద్దుల కరియప్ప ఈనాడు తపోతిల్లి నీ చిన్ని చిరిపాదాన్ని కొందు శరణార్థే నీ చిన్ని చిరిపాదాన్ని కొందు శరణార్థే. ఓలువో వీలువో ఒన్నిక్క నెరవేల ఎప్పొత్తు ఏవో సత్తికి నెరవేల కోటి సూల మార్చిరంట మైలా మీద మైలా మైలాను మార్చిరంట నన్ను ఓడి అన్నదురుగాయ నీ చిన్ని చిరిపాదాన్ని కొందు శరణార్థే నీ చిన్ని చిరిపాదాన్ని కొందు శరణార్థే. ఒంటి గుడ్డది వారేలే లేయాల పడదంతా ముంగారి బిడుసులు మూలపోవడినదంతా ముష్టురి కాడము రాయా పగడిగుండు రాయా నువ్వు వచ్చి దాదులూరి ఓగే ముప్పై ఆటవాడ మూలగిరి తిమ్మప్ప నీ చిన్ని చిరిపాదాన్ని కొందు శరణార్థే నీ చిన్ని చిరిపాదాన్ని కొందు శరణార్థే. కిత్తలికి బాలిబొట్టు గుత్తి కూలి ఆదోని ఎల్లమ్మ బల్ల బల్లాడు బండాడు సొందంతా ఏడు మంది అక్కమ్మ గారు బండాడు సొల్లాడు బందంతా దేవదేవర్లు దేవగిన్నెర్లు నీ చిన్ని చిరిపాదాన్ని కొందు శరణార్థే నీ చిన్ని చిరిపాదాన్ని కొందు శరణార్థే. ముంగారు తోడుదట్టే బంగారు పడిదంతా తాయి అనాయి తాయి తాయింగ వరు ఓగే జడగల్లు బాలనాడు ఇడదంతా కురుగుంటకు చెలి చెలికి చెన్నికోళ్ళు అందువెళ్ళి కరియలింగ నీ చిన్ని చిరిపాదాన్ని కొందు శరణార్థే నీ చిన్ని చిరిపాదానికి కొందు శరణార్థి. సందులు సిరినిమ్మ శరణామములు ఒడియా బెన్ననామములు ఒడియా పెన్నోములు రాయ అల్లి తలగల అత్తురచ్చి కుమారి రాసూరి వీరభద్రనిది నీ చిన్ని చిరిపాదానికి కొందు శరణార్థి. నీ చిన్ని చిరిపాదానికి కొందు శరణార్థి. రాయరాల పట్నం అంతా రాయరాల పట్నం ఎక్కితంతే రణ పేరు వాయించిరంట. హంపి రూపాచ్యమందు వీరముష్టు అని తెలియదందు కుదిరికాడికి ఎలక్కాయలు కొండు సందిరిగే సావిరిగే సర్విరి గెద్దంత గడారు వాళ్ళకు మార్చిరంట. గరునాడు నీరేండలు గావించరంట. అన్న వల్ల అతకళ్ళు అన్నదురు కుదురాయ అన్న ఇటుకునాళ్ళు నీ చిన్ని చిరిపాదానికి కొందు శరణార్థే. నీ చిన్ని చిరిపాదానికి కొందు శరణార్థే. గింజా ಮೇಲೆ ಗಿಡಿಗಿನಟ್ಟು ಉలుವಾ ಮೇಲೆ ಉలుವಾನಟ್ಟು ಕೆಂಚಿ ಕೆಂಚಿ ತೆರಕೆಂಚಿ ಒಂದು గుండు అబిలి ಒಂದು ఉల్లిగడ్డ దండు కుదిరిస్తవంట గౌడు సికొండు మల్లయ్య నీ చిన్ని చిరిపాదానికి కొందు శరణార్థే. నీ చిన్ని చిరిపాదానికి కొందు శరణార్థే. కాలు కదలదు గుమ్మనను బారిదిండు హల్లు జా హల్లు జాదింబ బీజ మూగ సంపన్నదేవి బాయి కబ్బిరి బిల్ల కన్ను చిప్పాల ముత్తు ఎండిక బిరిగోలు నగ్గలగలవ రామస్వామి నిమ్మరుమక్కు కొట్టంత శరవ అండాల వాడే శరవ శన్నికిరాయ గరునాడికి దొరుకుది మేలే నీ చిన్ని చిరిపాదానికి కొందు శరణార్థే. నీ చిన్ని చిరిపాదానికి కొందు శరణార్థే. భూమికి బుగులాయే ఒడివోదు దగ్గో నడిమీది పేరే కట్టేది పిండే కాళీది గజ్జే నడిమీది వడ్డాల నాగబిరువో మాణిక్య వేల చేతులు ఐదైడవో ఎడవల నన్ను ఒడియా అన్న ఉజ్జిన రాయా నీ చిన్ని చిరిపాదానికి కొందు శరణార్థే. నీ చిన్ని చిరిపాదానికి కొందు శరణార్థే. ముళ్ళు ಮೇಲೆ ముళ్ళు నట్టు సూది ಮೇಲೆ సూది నట్టు దబలా ಮೇಲೆ దబలా నట్టు అష్టి ಮೇಲೆ అష్టి నట్టు అలుగుల ಮೇಲೆ అలుగునట్టు ఏడు రుద్రాచల ಮೇಲೆ ఏడు రుద్రాచల నట్టు ఏడు విభూది నట్టు కేయిలెంచన్న గురువు తపస్సును పట్టిన కాళ్ళు మేలాగే నీ చిన్ని చిరిపాదానికి కొందు శరణార్థే. నీ చిన్ని చిరిపాదానికి కొందు శరణార్థే. భూమికి బుగులాగే దొడ్డది కురులు దోగిలి వరదంత ములక్కాయ కురులు మగిలి వరదంత ఇదే సుప్రభాత ఎక్కేలే ముంగి సురవరదంత. పార్వతి నెనదే పరమేశ్వర నెనదే ఎత్త తాయి నెనదే తంతు నెనదే గురువు నెనదే గురుమాలపు కొంచెం నాటితే గురువు మాలపు కొంచెం నాటితే మా మా చెప్పన్న గురువు కొంచెం నాటితే వీరాది వీరనాగయ్య కొంచెం నాటితే వెయ్యి మంది వీర వీర ముక్కులు కొంచెం నాటితే పూరా పూజారి పసికొండు కొంచెం నాటితే మేకలు నాకొండు కొంచెం నాటితే మా చెప్పన్న గురు కొంచెం నాటితే నీ చిన్ని చిరిపాదాన్ని కొంచెం నాటితే.
సిద్ధగండోళ్ళ సిద్ధగండోళ్ళు చెప్పలే.
సీతకొండలు.
ఏ చెప్పు చెప్పు చెప్పాలి అయిపోయి.
స్వామి గరనాటి గండ్రబాలి వరనాటి మంత్రి భూతపోతలికొండ గోపాల సిద్ధ ఉన్నమేటి పొడిశాలి ఒకరి రామన్న రాయినాటి వచ్చిన అన్న తిరుగుతురాయ అన్న విడుకునాళ్ళు చిన్నకు తెలియ చిన్నగర గరీశంపన్న నాల కరిగన్న మల నాటకాడ ఎర్రమల యాటకాడ చిల చెలియాటకాడ డావిరికి పోదను వారి పాటికి పోదను లేని సముద్రానికి స్నానానికి పోదను హరిగురుడా సద్గురుడా నారాయణమూర్తి ఆది నారాయణమూర్తి అటకరాల వారి గుంటకు చిన్నకు చెలియ లేదు కరిగన్నా ఆగలూరు కరిగన్నా ఆనాడు పనమేట కట్టన విజయనగరపట్నంలో విజయనగరపట్నంలో కొండ నాగన ప్రమాణిస్తున్నట్టు మల్యాల దేవత్వం ప్రమాణిస్తున్నట్టు డి భద్రాలు ప్రమాణిస్తున్నట్టు బాలమంత కులాన్ని ఉచ్చారం చేసినట్టువి ఏలుకోటి కాపుల్ని అర్థం చేసినట్టువి ఉప్పు సప్పనంటివి చెరుకు సేదంటివి ఇవి ప్రమాణం తప్పత్ర లేరానడిగా వండిరానడిగా చిరుకు పరాకు కొబ్బరి మేలే టమటమా గోధుమ మేలే గిడిగిడి ఆయరాల పట్టమంతా నా పేరు ఆగిస్తేవంట హంపి ఇరిపాచి మందు ఇరు ముష్టంట లేకండు ఇరి ఎలకాయకొండు సందిరికి సాదిరికి చదివిరికి విజయనగర పట్టణంలో తొగొండ నాగన్న పన్నెండు మలొక్కరడు గణానికి ఎగరేస్తే ఎదర మండినప్పుడు ఈడలుగా వేస్తున్నటివి మొన్న బతుకళ్ళు మొన్న తిరుగుతురాయ మొన్న బిట్టుకునాళ్ళు ఈ శని శరపాదానికి శరణార్థి మంచి మన బిరుదులు టీటీలు.
పరాగ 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 ఇతర పరాగ ఇతర పరాగ దేవాన దేవతలు డబ్బులు మునీశ్వరులు ఎతల ముతల ఏకాంగ్ల సత్తరు సన్నాసి కిన్నెరల కంపుసులు మునికొల్లు సేటు వేలాయ మేలకు పిల్లయ్య స్వామి నువ్వ మేలకు.
మునులు ఏలిన కొండ ముచ్చటైన గవికొండలో శ్రీ కాటమయ్య స్వామి శ్రీ కాటమయ్య స్వామి యొక్క దేవాలయ ప్రాంగణంలో అమ్మవారు గంగమ్మ దేవాలయం గంగుమాలమ్మ అనే పేరుతో ఇక్కడ అమ్మవారు వెలిశారు. ఈ అమ్మవారు ఇంతకుముందు అయితే గుంటి కింద ఉండేది. ఆ గుంటు కింద ఉంటే పైనుంచి శిఖర భాగంలో ఉన్నటువంటి సహజ ధ్వజస్తంభం ఒక నాలుగు సంవత్సరాల క్రితం కూలిపోవడం వల్ల ఆ తునియ ఒక తునియ అమ్మవారు గుండు పైన పడడం పడి అది భిన్నం కావడం వల్ల మరి ఇక్కడ అమ్మవారికి ఆ రాతితో మరి ఆళ్ళగడ్డ శిల్పుల సహాయంతో అమ్మవారి దేవాలయాన్ని నిర్మించ ప్రయత్నించాం. అందులో భాగంగా గర్భగుడి ప్రస్తుతానికైతే గర్భగుడి రెడీ అయింది.
దీనికి వచ్చేసి భక్తాదుల సహకారం, కాపుల సహకారం ఎంతో ఉంది. ముఖ్యంగా మనకు అనంతలక్ష్మి మేనేజ్మెంట్ వాళ్ళు ఓ నాలుగు లక్షలు, కాట్నే కాలువ నుంచి ఓ భక్తుడు ఒక రెండు లక్షలు, అదేవిధంగా అంజీపురం గ్రామానికి చెందినటువంటి ఒక భక్తుడు వచ్చేసి ఆయన ఒక లక్ష రూపాయలు, పక్కనే ఉన్నటువంటి ఎర్రాయపల్లి నుంచి కూడా ఒక భక్తుడు ఒక లక్ష రూపాయలు, ఈ విధంగా ఇవ్వడంతో గర్భగుడి వరకు పూర్తి అయింది. అయితే హా ఇదే ఉత్సాహంతో హాలుకు కూడా మేము పూనుకున్నాం. మరి ఈ హాలును కూడా గర్భగుడి హాలు మొత్తం వచ్చేసి ఇరవై ఐదు లక్షలకి ఇవ్వడం జరిగింది. మరి భక్తుల సహకారం, కాపుల సహకారం కావాలని నేను ఆలయ ఆలయం తరపున భక్తులకు విన్నవించుకుంటున్నాను.